మన రాష్ట్ర అప్పు గురించి ఈరోజు ఒక పేపర్లో పెద్ద బ్యానర్ ఐటెం కింద వేశారు. అయితే అప్పు పది లక్షలని, పదకొండు లక్షలని ఇలా ఇలా కాకుండా అసలు ఎంతెంత అప్పు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఎక్కడెక్కడ తనఖా పెట్టాడు, తాకట్టు పెట్టాడు, భవిష్యత్ ఆదాయాన్ని పణంగా పెట్టాడు, ఇవన్నీ అంశాలని చాలా సుస్పష్టంగా రాసి ఆ పేపర్లో వేయడం జరిగింది. అయితే ఇది చూసిన తర్వాత కూడా ఇంకొంతమంది ఇంక మారకపోతే ఇంక చేసేది ఏం లేదు. ఏదేమైనప్పటికీ మరి ఇక్కడ ఒక డైలమా అయితే నెలకొంది. ఏంటంటే పది లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ అప్పు దాటేసిందని చెప్పి చాలామంది నిపుణులు కానీ, ఈ యొక్క ఎనలిస్టులు కానీ, ఈ యొక్క ఏదైతే చార్టెడ్ అకౌంట్స్ ఇలా అందరూ ఉంటారు కదా, ఇలా అందరూ చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు మాత్రం అయ్యయ్యో అంత లేదు, ఇంకా తక్కువే ఉంది, నాలుగు లక్షల కోట్లే, మూడు లక్షల కోట్లే అని చెప్పి ఫిగర్స్ చెప్తున్నారు. ఎలా చూడాలి? ప్రజలు కన్ఫ్యూజ్ చేసేసి ప్రజలకు నిజాలు తెలియట్లేదు. సో ఓవరాల్గా మీ అభిప్రాయం ఏంటి? ఒక ప్రధాన పత్రిక ఇంత బ్యానర్ ఐటమ్ కింద ఒక వార్త వేసిందంటే ఆధారాలు లేకుండా అయితే వేయదు, ఇది మాత్రం సుస్పష్టం. సో మీ అభిప్రాయం ఏంటి ఓవరాల్గా?
ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిన్నే చాలా ఆర్భాటంగా ప్రకటన చేశారు. మనది ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందబోతుంది భారతదేశం అని చెప్పని చాలా ఘనంగా చాటుకున్నారు. ఆ మరుసటి రోజు మన రాష్ట్ర ప్రభుత్వం గురించి వచ్చిన వార్త ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వ అప్పు పది లక్షల కోట్లు దాటేసింది అని చెప్పని. పైగా ఇక్కడ గమనించుకోవాల్సిన కీలక అంశాలు ఏంటి అంటే, సహజంగా రాష్ట్ర జిఎస్డిపిలో అప్పు ముప్పై ఐదు పర్సెంట్ కంటే దాటకుండా నియంత్రించుకోవాలి అని చెప్పని చెప్తారు. జిఎస్డిపిలో థర్టీ ఫైవ్ పర్సెంట్ రాష్ట్రానికి అప్పు దాటకుండా ఉండాలి అని చెప్పుకుంటూ ఉంటారు.
అప్పు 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 దాటకుండా, ఓకే యా.
అయితే ఇక్కడ ప్రస్తుతానికి అధికారికమైన అప్పుల ప్రకారం అరవై ఏడు శాతం కనిపిస్తుంది జిఎస్డిపిలో. ఇంకా లైబిలిటీసు ఇవన్నీ కనుక కలుపుకుంటే జిఎస్డిపికి సమాన స్థాయిలో కనపడుతుంది మన అప్పు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సాధించిన ఘన విజయం. ఏదో ఒక రంగంలో విజయం సాధించాం కదా. జగన్మోహన్ రెడ్డి గారికి అద్భుతమైన రికార్డులు ఉన్నాయి.
మళ్ళీ ఇలా పంచు డైలాగ్ అండి, ఏంటంటే ఏ రాష్ట్రంలో అప్పులు లేవు, ఈ రాష్ట్రానికి ఎంత ఉంది కదా అని చెప్పి కవర్ చేస్తున్నారండి వాళ్ళు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైన కొన్ని రికార్డులు ఉన్నాయి. దేశంలోకెల్లా అత్యధిక ధరకి పెట్రోల్ డీజిల్ ధరలు అమ్ముతున్న ఆయన,
అవును,
ఎనిమిది సార్లు కరెంటు బిల్లులు పెంచిన ఆయన, దేశంలోకెల్లా అత్యధిక మహిళల గౌరవానికి భంగం కలిగిన కేసులు, ఇట్లాంటి రికార్డులు అన్నీ ఆయన పేరిటే ఉన్నాయి, ఆ ప్రభుత్వం పేరిటే.
గంజాయి అమ్మడంలో
ఇప్పుడు ఆ దేశం మొత్తానికి గంజాయి సప్లైదారు ఆ పిచ్చి చంద్రబాబు గారు అరకు కాఫీ అరకు కాఫీ అని ప్రపంచవ్యాప్తంగా బ్రాండింగ్ తెచ్చే ప్రయత్నం చేస్తే, అరకు కాఫీ ఏముందయ్యా, అరకు కాఫీ మీద ఏం డబ్బులు వస్తాయి, మా వ్యాపారం చూడండి అని చెప్పని అదే అరకు నుంచి గంజాయి ఇవాళ దేశవ్యాప్తంగా. ఇవాళ ఏ రాష్ట్రంలో ఎక్కడ గంజాయి పట్టుబడ్డా ఎక్కడదంటే దాని మూలాలు ఆంధ్రప్రదేశ్, అరకు వ్యాలీ. వీటికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు ఆయన. ఆయన లంబసింగి దాన్ని టూరిస్టు ప్రదేశంగా ఆంధ్ర కాశ్మీరు దాన్ని ప్రమోట్ చేయాలి, అక్కడ రిసార్ట్లు పెట్టాలి, టూరిజం డెస్టినేషన్గా మార్చాలని చెప్పని ఆయన ప్రయత్నం చేస్తే వీళ్ళు ఈ రకమైన ప్రయత్నాలు అనమాట. ఇవాళ దశరుణ కంఠుడు, రావణాసురుణ్ణి దశకంఠుడు అంటారు. ఇవాళ పది లక్షల కోట్లు దాటిన అప్పులు కలిగున్న రాష్ట్ర ముఖ్యమంత్రిగా దశరుణ కంఠుడిగా ఇవాళ ఆయన్ని కీర్తిస్తూ బ్యానర్ ఐటమ్ రావడం జరిగింది. ఇవాళ మొట్టమొదటికి ఈ వార్త ఏంటలా మనం గతంలోనే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ శాఖ అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వరి గారు ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఇట్లాగే డీటెయిల్డ్గా ఏ హెడ్ కింద ఎన్ని అప్పులు ఉన్నాయి అని చెప్పని ఒక డీటెయిల్డ్ రిపోర్టు మీడియాకు విడుదల చేసి, పాప ఆమె ఇదే రిపోర్టు తీసుకొని ఇప్పుడు నేను వెళ్ళి ఫిర్యాదు ఇచ్చి రాగానే మా వాళ్ళు ఆర్థిక ఎమర్జెన్సీ ప్రకటించేస్తారని చెప్పని పాపం ఉత్సాహపడిపోయి ఢిల్లీ వెళ్ళి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారికి ఫిర్యాదు చేసి వచ్చారు. ఆమె చేసి ఇంకా హైదరాబాద్ వచ్చి ఆ ప్రయాణం చేసిన బడలకు కూడా తేరలా. మరుసటి రోజు పొద్దున్నే మరుసటి రోజే పార్లమెంటులో ఇదే నిర్మలా సీతారామన్ గారు ఎఫ్ఆర్బిఎం పరిధికి లోబడే అప్పులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ అప్పులు ఇంతే అంటే ఈమెకి టికెట్లు బొక్క. పురంధరేశ్వరి గారు ఢిల్లీ దాకా వెళ్ళి వచ్చిన ఆ ఫ్లైట్ టికెట్లు లాస్ అనమాట.
అదేలే.
ఏమి ఇచ్చొచ్చిన సమాచారాన్ని డస్ట్బిన్లో పడేసినట్టుగా వాళ్ళ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు ఆమె మాజీ కేంద్ర మంత్రి, పరిపాలనాపరమైన బిజినెస్ రూల్స్ గురించి అవగాహన ఉంది, రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లు ఎట్లా ఉంటాయి అనేది అవగాహన ఉంది, అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీడింగ్స్ అన్నీ అవగాహన ఉన్న మాజీ కేంద్ర మంత్రి ఆమె. ఆమె ఒక రిపోర్ట్ ఇస్తే దాని మీద నిశితంగా పరిశీలించే అంతటి శ్రద్ధ, తీరిక, ఆ అవగాహన కూడా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రదర్శించకుండా పార్లమెంటును తప్పుదో పట్టించే సమాచారం ఇచ్చారు ఆవిడ. ఎందుకనంటే ఆమె ఒకరోజు తేటతెల్లం చేశారు, నరేంద్ర మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే పుత్రవాత్సల్యం ఉంది అని చెప్పని. ఆ పుత్రవాత్సల్య ప్రదర్శనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి పరువు కాపాడటం కోసం అని చెప్పని ఈ ప్రతిపక్షాలన్నీ ఇట్లాగే విమర్శ చేస్తూ ఉంటారులే, మనం నిజాలు చెప్తామా ఏంటి అని చెప్పని నిజాలు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పని సభను తప్పుదో పట్టించే సమాచారం ఇచ్చారు. ఎన్ని రోజులు తప్పు తప్పుదో పట్టిస్తారు? ఎన్ని రోజులు ఈ సమాచారాన్ని కార్పెట్ల కింద కర్టెన్ల వెనక దాచిపెడతారు? ఏదో ఒక రోజు తీర్చాల్సింది ఎవరు? ఎక్కడి నుంచి తీర్చాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు అమ్మి తీరుస్తారా? లేదు వాళ్ళ అప్పులు లేవు అని చెప్పని పార్లమెంటుకి తప్పుడు సమాచారం ఇచ్చిన నిర్మలా సీతారామన్ గారు రేపైనా గ్రాంట్ ఇచ్చి తీరుస్తారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు కట్టిన పన్నుల నుంచే, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ నుంచే ఈ అప్పులు తీరవాలి. ఆ మాత్రం విచక్షణ పాలకులుగా ఉన్న వాళ్ళకి లేదా? ఇదే కేంద్ర ఆర్థిక శాఖ నుంచి ఒక రోజున నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు జరిగింది అని చెప్పని లేఖలు రాశారు. ఇవాళ మీ ఛానల్లో ఓచర్ లేకుండా ఒక వెయ్యి రూపాయలు ఖర్చు చూపించగలుగుతారా? మహా అయితే మేనేజర్ గారి డిస్క్రిప్షన్ మీద మిస్లైనస్ ఎక్స్పెన్సెస్ కొంత క్యాష్ ఉంటుంది, అది కూడా ఏ మిస్లైనస్ ఎక్స్పెన్సెస్ అనేది ఆఫీస్కి అకౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది ఆయన. అట్లాంటిది ఒక ప్రభుత్వం నలభై ఎనిమిది వేల కోట్లు ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు చూపించేస్తే వాళ్ళు ఏం సమాధానం ఇచ్చారు? మీరేం కన్విన్స్ అయ్యారు?
వేరే రాష్ట్రాల్లో అయితే కన్విన్స్ అవుతారా? అదే మీ విభాగాల్లో అయితే, మీ డిపార్ట్మెంట్లో అయితే కన్విన్స్ అయ్యి ఉండేవాళ్ళ? ఎందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయంలో అంత ఇగ్నరెంట్గా ఉన్నారు, అంత ఉపేక్షిస్తూ ఉన్నారు? అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేస్తున్న తప్పుల పట్ల ఎందుకు ఉదాసీనత ప్రదర్శిస్తున్నారు? అవి సక్రమంగా జరిగిన ఖర్చా, అక్రమంగా జరిగిన ఖర్చా నిర్ధారణ చేయాలి కదా. నలభై ఎనిమిది వేల కోట్లు, నలభై ఎనిమిది వేల రూపాయలు కూడా కాదు, అంత పెద్ద అమౌంటు. తర్వాత గత సంవత్సరం కాగ్ రిపోర్ట్లో నాలుగు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ రెగ్యులరైజ్ చేయాలి అని ఉంది. నాలుగు లక్షల కోట్లు ట్రాన్సాక్షన్స్ రెగ్యులరైజ్ జరగాలి అంటే ఇర్రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటే ఎందుకని కేంద్ర ప్రభుత్వం ఉదాసీనంగా ఉంటుంది? చర్యలు తీసుకు ఎందుకు అడుగులేటలా? ఒక పక్క సంక్షోభాలు ఎదురైన దేశాలు మన పక్కన కనిపిస్తున్నాయి, మన నైబరింగ్ కంట్రీ శ్రీలంకలో. ఇటువంటి ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంటే, ఇటువంటి ఉపేక్షణ జరుగుతూ ఉంటే మిగిలిన అన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే విధానాన్ని అవలంబించగలుగుతారా? మీ కేంద్ర ప్రభుత్వంలో కూడా ఇదే విధానాన్ని అమలుపరచగలుగుతారా మీరు?
స్టేట్ నష్టపోయిందంటే దేశం కూడా
ఎందుకని ఒక్క ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు ఈ విధమైన ఎక్సెప్షనల్ అంటే ఏంటి? ఏమి ఆ మతలబేంటి? ఆయన మీకేమి అందిస్తున్నాడు, మీరు ఆయన దగ్గర నుంచి ఏమి అందుకుంటున్నారు? ఎందుకు ఇంతటి అవ్యాజమైన ప్రేమ ప్రదర్శిస్తూ ఉన్నారు? ఏదో కారణం ఉండాలిగా. ప్రజారంజకమైన కారణాలు అయితే కాదు, ఏదో మొత్తానికి జరగని మతలబేదో జరుగుతూ ఉంది. ఇవాళ ఈరోజు పేపర్లో వచ్చిన వార్తల ప్రకారం ఒక్కసారి ఆ డీటెయిల్స్ చూడండి. బహిరంగ మార్కెట్ నుంచి మూడు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు, ఉదయ రుణాలు ఎనిమిది వేల రెండు వందల యాభై ఆరు కోట్లు, నాబార్డు రుణాలు తొమ్మిది వేల ఏడు వందల అరవై ఏడు కోట్లు, కేంద్రం నుంచి తీసుకున్న రుణాలు ముప్పై మూడు వేల నూట పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు, విద్యుత్ సంస్థల ద్వారా తీసుకున్న రుణాలు తొంభై ఐదు వేల కోట్లు, ఇతర బాండ్ల ద్వారా తీసుకునే పదిహేను వందల కోట్లు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా తీసుకున్న రుణాలు యాభై వేల కోట్లు, మద్యం ఆదాయం భవిష్యత్తు మద్యం ఆదాయం మీద తీసుకొచ్చిన బాకీ యాభై వేల కోట్లు, ఇతర కార్పొరేషన్ ద్వారా అంటే state development corporation, beverages corporation ఇట్లాంటి కార్పొరేషన్ ద్వారా తీసుకొచ్చిన అప్పులు లక్ష నలభై ఐదు వేల కోట్లు. ఇవి కాకుండా ఇంకా
పెండింగ్ బకాయిలు ఉన్నాయి కదండి,
చిన్న మొత్తాల పొదుపు నుంచి ఆరు ఆరు వేల ఆరు వందల రెండు కోట్ల ముప్పై లక్షలు దారి మళ్ళీ ఇచ్చారు. ప్రావిడెంట్ ఫండ్ ఖాతా నుంచి ఉద్యోగుల భవిష్యత్తు నిధి ముప్పై రెండు వేల రెండు వందల నలభై ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయలు దారి మళ్ళీ ఇచ్చారు.
ముప్పై రెండు వేలు
ముప్పై రెండు వేలు అన్నట్టే ఉంది, ముప్పై రెండు వేల కోట్లే లేదు అది.
ముప్పై అలా ఎంత పెద్ద అమౌంట్లు అసలు.
తర్వాత డిపాజిట్లు ఇతర మొత్తాల నుంచి దారి మళ్లించిన మొత్తం ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయలు. రిజర్వ్ నిధుల నుంచి ఆరు వేల అరవై కోట్ల అరవై లక్షల రూపాయలు. పెండింగ్ బిల్లులు అంటే కాంట్రాక్టర్లకి, గవర్నమెంట్ సప్లైదారులు, వెండార్స్ వీళ్ళకి చెల్లించాల్సిన మొత్తం లక్షా డెబ్బై వేల కోట్లు. ఇవి మొత్తం కలిపి ఓవరాల్గా పది లక్షల పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పులు. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తారీఖు ప్రమాణ స్వీకారం చేసే నాటికి గత ప్రభుత్వం నుంచి క్యారీ ఫార్వర్డ్ అయినాయి రెండున్నర మూడు లక్షల రూపాయల అప్పులు ఉన్నాయి. ఆ రోజు ఆ ప్రభుత్వ హయాంలో వాళ్ళు లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు, అంటే వాళ్ళకి వారసత్వంగా వచ్చిన అప్పులు కాక ఆ ప్రభుత్వ హయాంలో సుమారుగా లక్షన్నర కోట్ల అప్పులు జరిగినాయి. ఆ అప్పులకు తగ్గట్టుగా రోడ్ ఫార్మేషన్స్, ఇరిగేషన్ ప్రాజెక్టులు పనులు, రాజధాని నిర్మాణ పనులు, ఇట్లా కన్స్ట్రక్టివ్గా పనులు కనిపించినాయి. అసెట్ క్రియేషన్ జరిగింది. ఇవాళ ఏడు లక్షల కోట్ల రూపాయలు, ఏడు లక్షల పైగా అప్పులు కనిపిస్తూ ఉన్నాయి. దీని ద్వారా జరిగిన వెల్త్ క్రియేషన్ ఎంత, పెరిగిన ఎంప్లాయ్మెంట్ ఎంత, గవర్నమెంట్కి పెరిగిన ట్యాక్స్ రెవెన్యూస్ ఎంత, ఒక స్పష్టత ఇవ్వాలిగా. ఇవాళ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన ప్రతి సందర్భంలో ఆయన మాత్రమే ఒక అపర మేధావి, ఆయనకు ఆయన గతంలోనే అసెంబ్లీలో కీర్తించుకున్నారు కదా హైలీ రెస్పెక్టెడ్ అని చెప్పని, ఆయన మాత్రమే ఒక హైలీ రెస్పెక్టెడ్ పాలిటీషియను, మిగిలినందరూ సమాజాన్ని తప్పుదోవ పట్టించేవాళ్ళు, అవగాహన లేని వ్యక్తులు అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక అసమర్థపు నిర్వాహకం నిర్వహిస్తున్న ఆర్థిక శాఖ మంత్రి ఆయన హయాంలో ఇవాళ ప్రజల జీవన ప్రమాణాలు తగ్గిపోయినాయి, కొనుగోలు శక్తి తగ్గిపోయింది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గింది, శాంతి భద్రతలు కొనారిల్లిపోతా ఉన్నాయి, మహిళల గౌరవానికి భంగం కలిగే కేసుల్లో దేశంలోనే మొదటి స్థానంలో ఉంది, రైతు ఆత్మహత్యల్లో మూడో స్థానంలో ఉంది, కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉంది, దేశంలో అత్యధిక ధరకు పెట్రోల్ డీజిల్ ధరలు అమ్ముతున్నారు, ఎనిమిది సార్లు కరెంటు బిల్లులు పెంచారు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, రేషన్ సరుకులు పెంచారు, ఇంటి పన్ను పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, చెత్త పన్ను వసూలు చేస్తున్నారు. అయినా సరే మాది అద్భుతమైన పరిపాలన అని చెప్పని ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు వాళ్ళ ముఖ్యమంత్రి మైకి దొరికిన ప్రతి సందర్భంగా కూడా ఆర్భాటపు ప్రకటనలు ఇచ్చుకుంటూ ఉన్నారు. ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఐదు రెగ్యులర్ బడ్జెట్లు ప్రవేశపెట్టారు. దాదాపుగా పది లక్షల కోట్లు పైగా సభ నుంచి ఆమోదం పొందిన బడ్జెట్ వాళ్ళకు అందుబాటులోకి వచ్చింది. పైగా ఈ ఏడు లక్షల కోట్లు పైగా అంటే దాదాపు పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు ఆ ప్రభుత్వం నుంచి ఖర్చు జరిగింది. ఈ పద్దెనిమిది లక్షల కోట్లలో వాళ్ళు ఏం చెప్తున్నారు, రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా మేము సంక్షేమ పథకాలు ప్రజల అకౌంట్లోకి డైరెక్ట్గా వేసామంటున్నారు. మిగిలిన పదిహేనున్నర లక్షల కోట్లలో ఎంత అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టారు? జీతభత్యాలు, ప్రభుత్వ నిర్వహణ, ఈ వ్యయాలు ఇవన్నీ తీసేద్దాం. కనీసం అట్లీస్ట్ ఒక రెండు మూడు లక్షల కోట్లన్న రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కానీ, పోర్టుల నిర్మాణానికి కానీ, హౌసింగ్ స్కీమ్కి కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కానీ, రాజధాని నిర్మాణానికి కానీ, ఇండస్ట్రీస్ గ్రౌండింగ్ అవడం కోసం సబ్సిడీస్ కానీ, వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్కి కానీ ఏమైనా ఖర్చు పెట్టిన దాఖలా ఉందా? దాని ద్వారా పెరిగిన ఉపాధి ఏమైనా ఉందా? ప్రభుత్వానికి పెరిగిన ఆదాయ వనరులు ఏమైనా ఉన్నాయా? ఏం చేశారు ఈ డబ్బంతా? ఎక్కడ ఖర్చు పెట్టారు? అసలు దానికి అకౌంటబిలిటీ ఇప్పుడు దాకా లేదు. కాగ్కి తప్పుడు సమాచారం ఇస్తున్నారు. Public accounts committee chairman Payyavula Keshav గారు అడిగే సమాచారం ఎవరు? కేంద్ర ఆర్థిక శాఖ కొర్రీల మీదే కొర్రీలు వేసినా దానికి సమాధానం వివరణలు ఉండవు. అదే సందర్భంలో కేంద్ర ఆర్థిక శాఖ కూడా ఎందుకని ఇన్ని తప్పులను ఉపేక్షిస్తూ ఉన్నారు?
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ తప్పుల పట్ల చర్యలు తీసుకునే తీసుకు అడుగులేయటం లేదు? నూటికి నూరు పాళ్ళు ప్రజల చేత ప్రజల కోసం ఎంపిక కాబడిన ప్రభుత్వం, ప్రజలు కట్టిన పన్నుల నుంచి నిర్వహణ చేస్తున్న ప్రభుత్వం, ఇవాళ ఆ ప్రజలు కట్టిన పన్నుల డబ్బుకి అకౌంటబుల్ అనే అంశాన్ని మర్చిపోయి ఇదేదో వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళేదో యుద్ధంలో గెలుచుకున్న రాజులు, వాళ్ళ వివ విచక్షణ మేరకు ఖర్చు పెట్టుకోవడానికి ప్రజలు వాళ్ళకి బహుమతిగా ఇచ్చారన్న లెక్కన ఇష్టారాజ్యంగా పప్పు బెల్లాల కింద ఖర్చు పెట్టేనట్టుగా చూపిస్తూ ఉన్నారు. ఏ పప్పు బెల్లాల కింద ఖర్చు పెట్టినా దానికి లెక్క జమ ఉండాలి. ఇన్ని లక్షల కోట్ల డబ్బు ఏమైంది అనేది ఖచ్చితంగా ప్రజాభవన్లో నిలబడి సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది.